ఈ మధ్యకాలంలో ఎండలు రామగుండం పట్టణంలో విపరీతమైన ఎండలు ఉండడం, టెంపరేచర్స్ 40 డిగ్రీస్ దాటిపోవడం వలన ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలనేసి కొన్ని సూచనలు చేస్తున్నాను. ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు, షుగర్ ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు వీలైనంత వరకు ఎండకు ఎక్స్పోజ్ కాకుండా ఉండాలి. తర్వాత వీలైనంత వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకోవాలి. ఎండలో నడవడం తగ్గించాలి, వీలైనంత వరకు తగ్గించుకోవాలి. వీలైనంత వరకు ఇంట్లోనే ఉండాలి. అలా కాకుండా షుగర్ ఉన్న పేషెంట్లకి డిహైడ్రేషన్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాగే వృద్ధులకి దుస్తులు కూడా కాటన్ దుస్తులు వాడుకుంటే బెటర్ అనమాట. ఓకే. ఇంకా అది కాకుండా ఏమైనా కళ్ళు తిరిగి పడిపోయినా వెంటనే ప్రథమ చికిత్స కోసం ORS నీళ్ళు కానీ కొద్దిగా కొద్దిగా ఉప్పు నీళ్ళు, ORS తాగిపించాలి. దగ్గర ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళడం ఉత్తమమైన పని. పాటించాలని కోరుతున్నాను.
ప్రికాషన్స్.
అత్యవసర పరిస్థితుల్లో ఎండలో బయటకు వెళ్ళాలనుకుంటే వాళ్ళు వీలైనంత వరకు కాటన్ దుస్తులు ధరించి, పూర్తిగా మంచి వాటర్ హైడ్రేషన్ ఉండి, తల క్యాప్స్ కానీ ఇంకేమైనా పెట్టుకుని, కళ్ళకి చలువ అద్దాలు పెట్టుకుని ప్రయాణిస్తే కొద్దిగా సేఫ్టీగా ఉంటుంది. ఆ పనులు, ఎండలో వెళ్ళిన పనులు వీలైనంత త్వరగా ముగించుకొని ఇంటికి వెళ్తే బెటర్ అన్నమాట.